హలో వ్యూవర్స్, nakutelisinanta ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగాను. ఆ క్వశ్చన్స్ కి ANSWER మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో రాయండి, లేదంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక మొదలు పెడదామా? ప్రశ్న: భారతదేశం యొక్క క్యాపిటల్ ఏది? A Mumbai, B Delhi, C Bengaluru, D Chennai. సరైన సమాధానం బి ఢిల్లీ. ప్రశ్న రెండు, బాహుబలి సినిమా యొక్క డైరెక్టర్ ఎవరు? A Rajamouli, B Sriram Venugopal, C Koratala Siva, D Gopichand Malineni. సరైన సమాధానం ఏ రాజమౌళి. మూడవ ప్రశ్న, మిథునం అనే నవల రాసిన రచయిత ఎవరు? A Chalapathirao, B Viswanatha Sarivella, C Ummuru Mallikarjuna, D Salem Rambabu. సరైన సమాధానం బి విశ్వనాథ సరివెళ్ళ. నాలుగవ ప్రశ్న, రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఫుట్బాల్ ప్రపంచకప్లో విజేత ఎవరు? A France, B Brazil, C Germany, D England. సరైన సమాధానం ఏ ఫ్రాన్స్. ఐదవ ప్రశ్న, నీటి వాటర్ రసాయన ఫార్ములా ఏమిటి? H two O, C O two, O two, N two. సరైన సమాధానం ఒకటి హెచ్ టూ ఓ. ప్రేమలో నమ్మకం ఎందుకు ముఖ్యమైనది? ఏ అది భ్రమను సృష్టిస్తుంది. బి అది సంబంధాన్ని బలంగా చేస్తుంది. సి నమ్మకం అవసరం లేదు. డి అది మోసం చేస్తుంది. సరైన సమాధానం బి అది సంబంధాన్ని బలంగా చేస్తుంది.